అన్నీ అయిపోయినాయండి.
అన్నీ అయిపోయినాయి.
ఎంత బాగున్నాయి అసలు.
తిన్న కొద్ది తినాలనిపిస్తుంది.
ఇప్పుడే మొత్తం తినేసినాం.
ఎంత బాగున్నాయి, excellent.
Hello, good morning. బాగున్నారు అందరూ? మీరందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఈరోజు నేను మీకు తెలంగాణ స్పెషల్, అందులోనూ కరీంనగర్ స్పెషల్ మొక్కజొన్న గారెలు చేసి చూపిస్తాను. చాలా బాగుంటాయండి. వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవి కంకులండి. కార్న్ అంటే స్వీట్ కార్న్ కాదు, మామూలు కంకులు. మన ఊర్లలో పండుతాయి మామూలు కంకులు ఇవి. ఇవి మనకు హైదరాబాద్లో అయితే ఎక్కడ కనిపిస్తలేవు. ఒక స్వీట్ కార్న్ తప్పించి ఈ కంకులు కనిపిస్తలేవు. అందుకని మొన్న మేము సిద్దిపేట వైపు పోయింటిమి. వచ్చేప్పుడు దారిలో అమ్ముతుంటే తీసుకున్నాను. కారే తీసుకున్నాను, కొంచెం ఎక్కువ తీసుకున్నా బాగుండేది. నేను ఒక ఆరే తీసుకున్నాను. వాటితో ఇప్పుడు మొక్కజొన్న గారెలు పాలపడియం చేద్దామని ఇవన్నీ ఒలుస్తున్నాను. మొక్కజొన్న గారెలు పాలపడియం చాలా బాగుంటుందండి. మేము చిన్నప్పుడు మాకు బాగా చేసి పెట్టేవాళ్ళు. ఇప్పుడు అదొకసారి చేద్దాము, మీకు చూపించుదామని చేస్తున్నాను. మొత్తం అన్నీ ఒలిచేసిన. ఇవి ఒలుస్తుంటే చేతులన్నీ పొక్కులు వచ్చేసినాయండి. చాలా కష్టం ఒలవడము. రెండు పెద్ద నీళ్ళకు పొక్కులు వచ్చేసినాయి. ఒలిచిన మక్కలన్నీ ఒకసారి మంచిగా నీట్గా చెరుక్కుంటే దాంట్లో పొట్టు ఉన్నా కూడా వెళ్ళిపోతుంది. మొక్కజొన్నలకు లైట్గా పొట్టు ఉంటుంది. చూడండి ఎట్లా వస్తుందో, ఆ పొట్టు అంతా వెళ్ళిపోతుంది. చెరిగిన తర్వాత ఇట్లా నీట్గా అవుతాయి మక్కలు. ఈ మక్కలు ఇప్పుడు మీ కారానికి తగ్గట్టు ఎండుమిరపకాయలు వేసుకోవాలండి. పచ్చిమిరపకాయలు అసలు వేయద్దు, కారపొడి కూడా వేయకూడదు. ఎండుమిరపకాయలు నేను ఒక 10 ఎండుమిరపకాయలు వేస్తున్నా. మన కారానికి తగ్గట్టు వేసుకోవచ్చు. ఎండుమిరపకాయల తొడిమెలన్నీ తీసేసి ఎండుమిరపకాయలు మట్టుకు వేసేసుకోవాలి. ఒక ఎల్లిపాయ గడ్డను ఒలిచి పెట్టుకున్న, ఒక టీ స్పూను జీలకర్ర వేస్తున్నా. జీలకర్ర ఎల్లిపాయ కంపల్సరీ వేసుకోవాలండి. ఎండుమిరపకాయలు కంపల్సరీ వేసుకోవాలి. ఇవన్నీ ఒక మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లో వేసుకొని ఒలిచి పెట్టుకున్న మక్కలు కూడా మిక్సీ జార్లో వేసుకోవాలి. రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి.
ఇక్కడ నేను ఒక టీ స్పూన్ వేస్తున్నా.
ఒక టీ స్పూన్ బెల్లం వేసుకోవాలండి. బెల్లంతో చాలా మంచి టేస్ట్ వస్తుంది. ఇంకా మూత పెట్టేసుకొని మిక్సీ పడుతున్నా. వాటర్ ఏమీ పోయకూడదండి, చుక్క నీళ్ళు కూడా పోయకూడదు. మిక్సీ పట్టడం అయిపోయింది. తీసుకొస్తున్న జార్ని చూడండి, ఇట్లా మెత్తగా పట్టుకోవాలి. నాకు ఒక్కసారి జార్లో మెదగలేదు, అందుకే రెండు బ్యాచ్లుగా వేసి రెండుసార్లు పట్టుకున్నా. ఇప్పుడు పాలపడియం చేసుకుందామండి. ఒక చిన్న గిన్నె తీసుకొని దాంట్లో 2 గ్లాసుల వాటర్ పోస్తున్నా.
స్టవ్ వెలిగించుకొని గిన్నెను స్టవ్ పైన పెట్టి ఒక చిటికెడు సాల్ట్ వేసుకోవాలండి. ఇప్పుడు నీళ్ళు పోసిన గ్లాస్ తీసుకొని ఆ గ్లాసులో 4 స్పూన్ల బియ్యపిండి వేసుకొని దాంట్లో కొన్ని వాటర్ పోసుకొని బియ్యపిండిని దోశల పిండిలాగా లిక్విడ్ లాగా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు నీళ్ళు మసులుతున్నాయి. మసిలే నీళ్ళల్లో ఈ కలిపిన బియ్యపిండిని పోసేసి మంచిగా ఉండలు కట్టకుండా మంచిగా కలుపుకోవాలి. ఇంకా గ్లాస్ కంటుకున్న పిండిలో కూడా కొంచెం వాటర్ పోసి కొంచెం ఒకసారి లోపేసి అదే లిక్విడ్లో పోసేయాలి. అంతా మంచిగా ఒకసారి బాగా కలుపుకోవాలి. 2-3 నిమిషాల్లో దగ్గరకు వచ్చేస్తుంది. చూడండి ఎట్ట దగ్గరకు వచ్చింది, ఇట్లా తిక్కుగా అవుతుంది. ఈ టైంలో ఇప్పుడు ఏ గ్లాస్తో అయితే వాటర్ తీసుకున్నామో ఆ గ్లాస్తో హాఫ్ గ్లాసు బెల్లం వేసుకోవాలి. బెల్లం కానీ షుగర్ కానీ మీ ఇష్టము. నేనైతే బెల్లం వేస్తున్నాను. నేను ఈ స్పూన్తో 4 స్పూన్ల బెల్లం వేస్తున్నాను. ఇంచుమించు అదే హాఫ్ గ్లాస్ అవుతుంది. నాకు చేస్తుంటాను కాబట్టి నాకు ఐడియా ఉంది, ఎంత పడుతుందో తెలుసు కాబట్టి నేను అందాజా వేసేస్తున్నా. చూడండి ఇట్లా దగ్గరకు వచ్చింది. ఇంకొక నిమిషం ఉడికితే అయిపోతుంది. వేరే స్టవ్ పై షిఫ్ట్ చేసుకుంటున్నా. ఇప్పుడు ఈ స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని అందులో ఆయిల్ పోసుకుంటున్నా. ఆయిల్ కాగేలోగా మనము రుబ్బి పెట్టుకున్న మొక్కజొన్న బ్యాటర్లో ఒక 3 రెబ్బల కరివేపాకును సన్నగా కట్ చేసిన అదంతా వేసేసుకోవాలి. ఒక 2 గుప్పెళ్ళ కొత్తిమీరను సన్నగా కట్ చేసిన అది కూడా వేసేసుకోవాలి. మంచిగా అన్నీ కలిసేట్టు కలుపుకోవాలి. చూడండి కలిపేసిన ఎంత బాగా కనిపిస్తుంది చూడండి, ఎల్లో, గ్రీను, రెడ్. ఇప్పుడు ప్లాట్ఫామ్ మీద ఒక మంచి శుభ్రమైన బట్టను తడుపుకొని ప్లాట్ఫామ్ మీద వేసుకొని మొక్కజొన్న పిండిని మనకు నచ్చిన సైజులో ముద్దలుగా చేసుకోవాలండి. నేనైతే కొంచెం పెద్దగానే చేస్తున్నా, నాకు చిన్న చిన్న చేయాలంటే విసుగు పుడుతుందండి, అందుకే పెద్దగానే చేస్తున్నా. 4 తినేవి కావాలంటే 2 తింటే సరిపోతాయి, కానీ చిన్న చిన్నగా చాలా టైం తీసుకోవాలంటే నాకు నచ్చదండి. చూడండి ముద్దలన్నీ ఈ విధంగా చేసి ఒక్కొక్క ముద్దను తీసుకొని మనం గారెప్పలు ఒత్తినట్టు ఒత్తుకోవాలి బట్ట మీద, మంచిగా పలచగా మన ఇష్టం వచ్చినట్టుగా లావుగా కూడా ఒత్తుకోవచ్చు, మీ ఇష్టము. మధ్యలో ఇట్లా హోల్ పెడుతుంటే మధ్యలో కూడా కాలుతుంది, హోల్ పెట్టకుంటే మొత్తం పొంగుతుంది, గారెంతా పొంగుతుంది హోల్ పెట్టకుంటే. హోల్ పెడితే మధ్యలో కూడా కాలి క్రిస్పీగా అవుతుంది, సాఫ్ట్గా లోపల బయట క్రిస్పీగా అవుతుంది. రెండు విధాలు బాగానే ఉంటుందండి. మెత్తగా కావాలంటే మెత్తగా చేసుకోవచ్చు, క్రిస్పీగా కావాలంటే క్రిస్పీ చేసుకోవచ్చు. అన్ని గారెలన్నీ ఇదే విధంగా ఇట్లా ఒత్తుకోవాలి. చాలా టేస్ట్ ఉంటాయండి. వీటిపైకి ఇప్పుడు పిల్లలు తింటున్నారు పిజ్జాలు, బర్గర్లు, అవి ఏవి పనిచేయవు, అంత టేస్ట్గా ఉంటాయి. హెల్త్కు హెల్త్, టేస్ట్కు టేస్ట్ అండి. మొక్కజొన్న గారెలు చాలా హెల్దీ అండి. అన్నీ ఇదే విధంగా చేసుకోవాలి. మన క్లాత్లో ఎన్ని పడితే అన్నీ ఒత్తేసుకోవాలి. నూనె కాగేలోగా ఇవన్నీ ఒత్తేస్తున్నా. ఇద్దరు ఉంటే ఒకరు ఒత్తుతుంటే ఒకరు చేసుకోవచ్చు, కానీ ఒక్కరు ఉంటే మటుకు మొదలే ఒత్తి పెట్టుకోవాల్సి వస్తుంది.
చూడ్డానికి కూడా ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుందండి. వెనకటైతే మేము చిన్నగా ఉన్నప్పుడు ఎప్పుడన్నా ఊరికి వెళ్తే చాలా చేసేవాళ్ళండి. 40 కంకులు 50 కంకులు అట్లా చేసేవాళ్ళు. ఎన్ని చేసినా సరిపోయేవి కావు. అంటే ఫ్యామిలీ కూడా పెద్దగా ఉండేది, చాలామంది ఉండేవాళ్ళు, తినేవాళ్ళు. ఇట్లా చేస్తుంటే అట్లా అయిపోయేవి, చేస్తుంటే అయిపోయేవి. అంత బాగుంటాయండి, చాలా బాగుంటాయి. ఒక్కసారి చేసుకొని చూడండి, చాలా అంటే చాలా బాగుంటాయి. దాదాపు అందరు తెలిసే ఉంటుంది, ఇది తెలియని వాళ్ళ కోసం చెప్తున్నా. కొన్ని ఒత్తుకున్నా అండి, ఆయిల్ కూడా కాగినట్టున్నది. ఒక చిన్న పిండి ముద్ద ఆయిల్లో వేసి చూసిన ఆయిల్ కాగింది. ఇంకా ఒత్తుకున్న
మొక్కజొన్న అప్పాలు నూనెలో వేస్తున్నా.
మంచి హై ఫ్లేమ్ పెట్టుకొని మంచిగా వేయించుకోవాలండి. ఒకవైపు వేగినాయి, రెండో వైపు మరలేస్తున్నా. అన్నీ ఇదే విధంగా మరలేసుకొని మంచిగా వేయించుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ వచ్చేట్టు వేయించుకోవాలి. మరీ ఎర్రగా మార్చుకోకుండా గోల్డెన్ బ్రౌన్ మట్టుకే రావాలండి కలరు. అట్లయితేనే లోపలంతా మంచిగా సాఫ్ట్గా బయట క్రిస్పీగా ఉంటాయి. లేకుంటే ఇంకెక్కువ కలర్ వచ్చిందనుకోండి మాడిపోయినట్టు అయ్యి టేస్ట్ మారిపోతుంది. చూడండి ఈ కలర్ చాలు, ఇంతే రావాలి. ఎంత కలర్ఫుల్ ఎంత బాగా కనిపిస్తుంది చూడండి. టేస్ట్ కూడా అంత బ్రహ్మాండంగా ఉంటుందండి. అది ఎంత అందంగా కనిపిస్తుందో అంత టేస్ట్ అంత మంచిగా ఉంటుంది. ఎన్ని తిన్నా వదలలేము. ఇంకా రెండో వాయి వేస్తున్నా. ఈ వాయి కూడా వేగిపోయిందండి, తీసేస్తున్నా.
నూనె అంతా వడిచిపోయేట్టు తీసి డ్రైనర్లో పెట్టుకోవాలి.
ఇది మూడో వాయి అండి.
మొక్కజొన్నలు నీళ్లు పోయకుండా రుబ్బుకుంటే అసలు ఆయిల్ పట్టదండి.
ఇది వేగిపోయింది, తీసేస్తున్నా. మొత్తం 4 వాయిలు అయినాయి. 6 మొక్కజొన్నలకు 4 వాయిలు అయినాయి. దాదాపు 20 అయినాయండి గారెలు. ఇంకా అయిపోయినాయి. ఇది లాస్ట్ వాయి ఇది.
చూడండి ఆయిల్ మనం ఎంత వేసినామో అంతే ఉంది.
ఇంకా అన్నీ ప్లేటింగ్ చేస్తున్నా చూడండి ఎన్ని అయినాయి, ఎంత బాగున్నది. చాలా టేస్ట్ ఉంటాయండి, చాలా అంటే చాలా బాగుంటాయి. అవి చూస్తుంటేనే తినాలనిపిస్తుంది. మేమైతే ఇవన్నీ తినేసినాం కానీ ఇంకా తినాలనిపిస్తుంది. పోతే కడుపు నిండింది కానీ మనసు నిండలేదండి. అంత బాగున్నాయి, ఇంకా తినాలి ఇంకా తినాలనిపించింది. మా హస్బెండ్కి అయితే చాలా బాగా నచ్చినాయి. ఇంకా కొన్ని ఉంటే బాగుండు అంటున్నాడు ఆయన. నేను కంకులు ఆరే తెచ్చిన, అసలు ఎప్పుడు ఎక్కువ తెస్తాను, ఈసారి ఎందుకో ఆరే తెచ్చుకున్నాను. అసలు తిన్నట్టే లేదు మాకు.
మొక్కజొన్న గారెలు, పాల పాయసం
పాల పడియం
ఎంత బాగుందో.
మొక్కజొన్న గారెలు అవి.
అదే ఇప్పుడు ఆహా, తిన్నా కొద్దీ తినాలనిపిస్తుంది.
చాలా బాగుంటాయండి. ఇంక పాల పడియంతో తింటే ఇంకా బాగుంటాయి.
అన్నీ అయిపోయినాయండి.
అన్నీ అయిపోయినాయి.
ఎంత బాగున్నాయి అసలు.
తిన్న కొద్ది తినాలనిపిస్తుంది.
ఇప్పుడే మొత్తం తినేసినాం.
ఎంత బాగున్నాయో,
చాలా టేస్ట్ వచ్చినాయి ఈసారి. మొక్కజొన్న గారెలు అంటేనే చాలా బాగుంటాయి. అందులో ఇంకా ఈ పాల పడేంత ఇంకా బాగుంటాయి.
ఎక్సలెంట్. కానీ తినక కూడా చాలా రోజులైంది.
మొన్న సిద్దిపేట పోయినాం కాబట్టి మనం తెచ్చుకున్నాం మక్కలు. ఇక్కడ దొరుకుతలేవు అసలు మక్కలు. ఏమైనా స్వీట్ కార్న్ తప్పించి ఇంకేం దొరకవు ఈడ. నచ్చినాయా అండి మొక్కజొన్న గారెలు? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయండి. వీడియో మొత్తం చూసినందుకు thank you అండి. Thank you very much.